Hello viewers, welcome to my channel. Part వన్లో మనం వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవన్నీ ఏమేం సిద్ధం చేసుకోవాలా అనేది చూసాం కదా. ఇప్పుడు ఈరోజు పూజ వాయనాలు చూద్దాం. అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా స్వచ్ఛమైన కోరిక ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందండి. అందుకు నిదర్శనం ఈరోజు మా ఆయన నాతో పాటు పూజలో కూర్చోవడం. ఆయనకి ఇవన్నీ పెద్దగా ఇష్టం ఉండదు. బట్ ఈరోజు నేను అడగంగానే వచ్చి పూజ చేశారనమాట. సో ఆ అమ్మవారే నన్ను కరుణించింది అనుకుంటున్నాను. అలా ఈరోజు నేను ఆనందపడే విషయాలు చాలానే జరిగాయండి. బట్ ఒకటి స్పెషల్గా జరిగింది, అదేంటి అనేది లాస్ట్లో చెప్తాను మీకు. ముందుగా పూజ స్టార్ట్ చేయడం కోసం మనం మన దగ్గరలో పూలు, అక్షింతలు, ధూపం, కడ్డీలు, పచ్చకర్పూరం, అమ్మవారికి వాయనం, నైవేద్యాలు, అలాగే కుంకుమ. కుంకుమ ఎందుకంటే నేను కుంకుమ అర్చన చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి కుంకుమ కూడా సిద్ధంగా ఉంచుకున్నాను. నా దగ్గర వెండి విగ్రహం లేదు, అందుకని ఒక ప్లేట్లో ఒక రూపాయి నాణెం కానీ లేదు అంటే పసుపు కొమ్ము కానీ పెట్టి దానిపైన కుంకుమార్చన చేసుకోవచ్చు. అది లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుతూ మనం కుంకుమార్చన చేసుకోవాలి. ముందుగా బొట్టు పెట్టుకొని తర్వాత ఆచమనం చేయాలండి. ఆచమన ఆచమనం చేసిన తర్వాత ప్రాణాయామము, కలశారాధన, గణపతికి పూజ, ఆ తర్వాత కలశ ఆవాహనం, లక్ష్మీ అష్టోత్తరం. ఇలా మీ దగ్గర వ్రత బుక్ ఉంటే బుక్లో ఇచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చు. ఇంకా మీకు వీలైతే కనకధార స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం చదవండి. నేను ఇక్కడ కలశానికి పుస్తల కాసు వేసుకున్నానండి. ఆ కాసు గోల్డ్దేనండి. నేను ఎవ్రీ ఇయర్ వేస్తాను. తర్వాత పూజ అయిపోయిన తర్వాత మా వారితో కట్టించుకుంటాను. తర్వాత రోజు కానీ అదే రోజు కానీ ఈవినింగ్ తీసి మళ్ళీ దాన్ని పసుపు నీళ్ళతో కొంచెం పాలు, గంధం వేసి క్లీన్ చేసి యథావిధిగా మళ్ళీ అదే ప్లేస్లో పెట్టేస్తాను. మీ దగ్గర బడ్జెట్ ఉంది అనుకుంటే ఎవ్రీ ఇయర్ న్యూగా ఏదైనా పెట్టుకోవచ్చండి. నేను ఎవ్రీ ఇయర్ ఒక త్రీ ఇయర్స్ నుంచి అదే యూజ్ చేస్తున్నాను. సో అది మీ ఇష్టం అండి. గోల్డ్ లేదంటే పసుపు కొమ్ము ఉన్న పసుపు కొమ్ము అయినా అక్కడ కలశానికి వేసుకోవచ్చు.
ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః.
ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదరై నమః.
ఓం చతుర్భుజాయ నమః.
ఓం లక్ష్మ్యై నమః. ఓం శ్రీ భూదేవై నమః. ఓం శ్రీ నీలాదేవై నమః. ఓం శ్రీ గోదాదేవై నమః. ఓం శ్రీ అనంతాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీమతే విశ్వక్షేణాయ నమః. ఓం శ్రీ స్వాచార్యేభ్యో నమః. ఓం.
తరువాత తోర పూజ అండి. తోరముని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక దారముని ఐదు లేదా తొమ్మిది పోగులు వేసి దానికి పసుపు రాసి ఐదు లేదా తొమ్మిది ముడులు వేసుకోవాలి. ప్రతి ముడికి పసుపు కుంకుమ పెడుతూ పూజ చేయాలి. అలాగే ఈ ముడులలో మనం ఎప్పుడూ కూడా పూలు పెట్టకపోవడమే మంచిది.
పూలు పెట్టి
ఒక ముడులు వేస్తే ఆ పూలు కింద పడినప్పుడు మనం తొక్కకూడదు. సో నేనైతే పూలు పెట్టలేదండి, ఓన్లీ ముడులు వేసుకున్నాను. అలా చేసుకున్న తొమ్మిది, నేను తొమ్మిది రెడీగా చేసుకున్నాను తోరాలని. నేను ఒక తోరం మా ఆయనతో కట్టించుకున్నాను, అది కుడి చేతికి కట్టించుకోవాలండి. ఇంకొక తోరంని అమ్మవారికి దగ్గర ఉంచాను. మిగతా తోరాలు వచ్చేసి మన ఇంటికి వచ్చిన ముత్తైదులకి కట్టాలండి. అలాగే వ్రతం కథ చదువుకొని క తర్వాత అక్షింతలు వేపించుకోవాలి. నేను ఇక్కడ కలశం చుట్టూ మూడు ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలండి. మీరు అనుకోవచ్చు అమ్మవారిని ఇక్కడ కదిలిచ్చాం కదా అని. మేము కలశానికి మాత్రమే ఆవాహనం చేశాము, వెనుక ఉన్న మేము సిద్ధం చేసుకున్న అమ్మవారిని కాదు. ఓ కలశం చుట్టూ మూడు ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే అది మన కథలోనే ఉంది. పూజ అంతా అయిన తర్వాత కలశం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలని. సో మీకు వీలైతే మూడు ప్రదక్షిణలు చేసే విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. మేము పూజలో ఉండగానే మా ఇంటికి మహాలక్ష్మిలు వచ్చేసారండి. ఈవిడ మా ఇంటి మహాలక్ష్మి, మా పెద్ద ఆడబిడ్డ, నాకు వదిన. మేము శ్రావణ మాసంలో ఇంటి ఆడబిడ్డకి బట్టలు పెడితే మంచిది అని భావిస్తాము. సో నా మొదటి వాయనం మా ఇంటి మహాలక్ష్మికి ఇచ్చాను. మా చిన్న ఆడబిడ్డ రాలేకపోయారండి. నాకు ఇద్దరు వదినలు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటానండి. అలాగే వాయనం, వాయనంలో ఏమేమి ఇవ్వాలి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. రెండు నూతన వస్త్రాలండి. అవి చీరా జాకెట్ కావచ్చు, చీర రెండు జాకెట్లు కావచ్చు, రెండు జాకెట్లు కావచ్చు, మీ తాహతను బట్టి మీరు ఇవ్వండి. రెండు నూతన వస్త్రాలు, పసుపు కుంకుమ, ఆకు ఒక్క, ఖర్జూరం, గాజులు, దక్షిణ మీకు ఎంత వీలవుతే అంత ఇవ్వండి. అది ఒక్క రూపాయి అయినా దక్షిణేనండి. పూలు, పండ్లు, మొలక రావడానికి సిద్ధంగా ఉన్న శనగలు కొన్ని ప్రసాదంగా ఇవ్వాలండి. ఇప్పుడు వాయనం ఎలా ఇవ్వాలి అనేది చెప్తాను. ముత్తైదుని తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. స్టూల్ కానీ ఏదైనా కింద మ్యాట్ కానీ వేసైనా కూర్చోబెట్టచ్చు. కాళ్ళకి పసుపు రాయండి, పొడ లేకుండా పసుపు రాయాలి. తర్వాత గంధం పెట్టి, తర్వాత బొట్టు పెట్టండి. నా నెక్స్ట్ పూలు పెట్టి గాజులు వేయండి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న తోరంని కూడా కట్టండి. కట్టిన తర్వాత అక్షంతలు వాళ్ళ చేతికిచ్చి మనము వాయనము వాళ్ళ కొంగులో పెట్టి ఆశీర్వాదం ఇస్తినమ్మ వాయనం అంటే వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటారు. అలాగే మా ఇంటికి వచ్చింది ఏ లక్ష్మి అనేది వాళ్ళు చెప్తారు మనం అడిగినప్పుడు. ఇలా వాయనం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలండి. ఒకటండి, నేను ఈ సంవత్సరం అందరికీ చీరలు పెట్టాను. నేను పెట్టాలనుకున్నాను. ఆ అమ్మ నన్ను అనుగ్రహించింది కాబట్టి నా స్తోమతకు తగ్గట్టు నేను పెట్టాను. అలాగే మీ స్థాయిని బట్టి, మీ స్తోమతకు తగ్గట్టు ఓన్లీ కలశాన్ని పెట్టుకొని పూజ చేసుకొని రెండు జాకెట్లు ఇచ్చినా, అలాగే మీరు పెట్టుకోదగినంత వరకు పెట్టుకోవచ్చండి. కంపల్సరీ చీరలు పెట్టాలా అది ఇది అని మాత్రం అనుకోవద్దండి. మీ తాహతకు తగ్గట్టు చేయండి, అంతకు మించి పోవద్దు. మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే చాలండి. మనస్ఫూర్తిగా పూజ చేస్తే చాలు అమ్మవారికి, ఆమె అన్నీ మనకు ప్రసాదిస్తుంది.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
సంతాన లక్ష్మి,
అది కూడా నీకే ఇచ్చింది. ఓరే ఓరే ఓరే.
సంతాన లక్ష్మి, సంతాన లక్ష్మికి ఏంటి అమ్మ ఇవన్నీ?
ఇప్పుడు సంతాన లక్ష్మి అని చెప్పిన ఆవిడ, ఈవిడ కూడా మా ఇంకో ఆడబిడ్డ అండి. ఈవిడ మా పిన్ని. నేను స్టూల్ పైన కూర్చొని కిందనే కూర్చొని తీసుకుంటాను అని చెప్పి కిందే కూర్చొని వాయినం తీసుకుంది. లాస్ట్ ఇయర్ నేను ఐదు మందికే ఇవ్వగలిగానండి. ఈ ఇయరు ఆ తల్లి అనుగ్రహం వల్ల ఆ అష్టలక్ష్ములు మా ఇంటికి వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా పూజలో ఉండంగానే అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చేసి త్రీ త్రీ థర్టీకంతా అష్టలక్ష్ములంతా వచ్చేసి మా ఇంటికి నన్ను ఆశీర్వదించారండి. Varalakshmi vratham అలాగే ఏ వ్రతమైనా సరే ఒక్కరమే అన్నీ చేయాలంటే కుదరదండి. ఎవరో ఒకరి హెల్ప్ ఉండాలి. నాకు ఈరోజు మా అత్తయ్య అలాగే మా వారు చాలా హెల్ప్ చేశారు. మా అత్తమ్మ నైవేద్యాలన్నీ చేసేసిందండి. అలాగే మా వారు చాలా హెల్ప్ చేశారు. అన్నిటి ప్రతి దాంట్లోనూ హెల్ప్ చేశారు. అలాగే మీకు వీడియో స్టార్టింగ్లో రెండు విషయాలు చెప్తాను అని చెప్పా కదా, అది నాకు హ్యాపీగా అనిపించింది. ఒకటి మా ఆయన పూజలో కూర్చోవడం, ఇంకొకటి వచ్చేసి అదేంటంటే వరలక్ష్మి వ్రతం వాయనానికి సాధారణంగా ఆడవాళ్ళే వస్తారు. బట్ ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు వదినతో పాటు అన్న కూడా వచ్చారండి. వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. బట్ నన్ను ఆశీ ఆశీర్వదించడానికి కోసమే వచ్చారనిపించింది. సాక్షాత్ ఆ లక్ష్మీ నారాయణులే మా దంపతులను ఆశీర్వదించడానికి వచ్చారనిపించింది.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
గజలక్ష్మి మాత. ఓ దమ్మ దీర్ఘ దీర్ఘాయుషు బాబులకి ఆయు ఆరోగ్యాలతో చల్లగా ఉన్నాము.
అంటే కవర్
ఆ.
ఫైనల్‌గా కొంతమంది మహాలక్ష్ములు మా ఇంట్లో భోజనం చేశారండి. నా మనసంతా ఎంతో సంతోషంతో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకది చెప్పలేను నేను వర్డ్స్‌లో. ఆహ్, వీళ్ళని చూస్తూ మా పాప ఎప్పుడూ లేనిది అరిటాకులో భోజనం పెట్టించుకొని తనకు తాను తింటూ ఉందండి. అది చూస్తే నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. అదే పిల్లలు ఒకరిని చూ అదే ఎదుటి వారిని చూసి నేర్చుకుంటారు, లేదంటే మనల్ని చూసి నేర్చుకుంటారు అని అంటారు కదా! వాళ్ళని చూస్తూ తింటూ ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. Thank you. Thank you so much.